నమస్కారం ప్లీజ్ ప్లీజ్ బాస్ ప్లీజ్ బాస్ బాస్ ప్లీజ్ గత కొన్ని రోజులుగా మా ప్రభుత్వంపై మా ప్రభుత్వంపై మాట్లాడుతున్నా మా ప్రభుత్వంపై గౌరవ మాజీ ముఖ్యమంత్రి మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి తండ్రి పేరుని అడ్డం పెట్టుకుని అమెరికాలో నుంచి వచ్చి మా నాన్న రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి నేను కూడా చేస్తాను మా నాన్నీ తీసుకొని వాళ్ళ నాన్నగారిది వాళ్ళ నాన్నగారిని వారసత్వాన్ని పుచ్చుకొని రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి కేసీఆర్ గారి కానీ మేము చూస్తామని కేటీఆర్ గారి గురించి మాట్లాడుతూ మా ముఖ్యమంత్రి గారిని కష్టపడి కష్టాన్ని ఇష్టంగా చేసుకొని ప్రజా సమస్యను తన సమస్యగా చేసుకొని పదిహేడేళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఏ వారసత్వం లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ చరిత్ర లేకుండా ఒక రైతు బిడ్డలా పుట్టి కొండారెడ్డిపల్లి నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదాకా వన్ మ్యాన్ షో ఒకటే పోరాట యోధుడిగా తన రాజకీయత ప్రయత్నించి మీరు పెట్టిన చిత్రహింసలు మీరు పెట్టిన మానసిక క్షోభ మీరు పెట్టిన ఆఖరికి తన కన్న కూతురు పెళ్లికప్పుడు కూడా మీరు పెట్టి జైల్లో పెట్టి మీరు ఇచ్చిన మీరు పెట్టిన ఇబ్బందులన్నీ తట్టుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రి గై ఆరు గ్యారంటీలను ఇచ్చిన హామీలను అద్భుతంగా అమలు చేస్తూ స్వచ్ఛమైన పరిపాలన నీతివంతమైన పరిపాలన నిజాయితీ గల పరిపాలన అందరికీ అందిస్తూ ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైపు చూస్తూ రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా జరుగుతుంది నీతివంతమైన పరిపాలన జరుగుతుంది చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చినట్టు రెండున్నర నెలలో మూడు నెలలు కూడా కాలేదు ఈ ప్రభుత్వంలో తట్టుకోలేక బాధపడుతూ కేటీఆర్ గారి చుట్టూ ఏముంటుందంటే మన చుట్టూ వైఫై ఉన్నట్టు చుట్టూ ఇగో విపరీతంగా ఇగో ఉంటుంది ఆ ఇగో తెంచుకోవాలంటే కొన్ని కష్టం ఒకప్పట్లో చరిత్రలో బాలీవుడ్లో కొంతకాలం రాజేష్ ఖన్నా సూపర్ స్టార్ గా ఉండేవాడు ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతున్నా కానీ ఆయన సూపర్ స్టార్ అనే భ్రమలో పెట్టారు ఆయన పక్కన జనం ఆయన్ని ఆయన తర్వాత అమితాబ్ బచ్చన్ వచ్చాడు షోలో పెట్టాడు అద్భుతమైన సినిమాలు తీసి సూపర్ స్టార్ అయిపోయాడు ఇండియా మొత్తం అమితాబ్ బచ్చన్ పేరు ఎలుగుతున్నా కానీ రాజేష్ ఖాన్ ఏమనుకున్నాడు నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ అని బాధ ఉండేవాడు ఒక పదేళ్ల తర్వాత ఏందయ్యా నా దగ్గరికి ఎవరు జనం వస్తులేరంటే సార్ మీరు పదేళ్ల ముందే మీరు సూపర్ స్టార్ పోయింది సార్ అమితాబ్ బచ్చన్ ఒక ఆయన వచ్చి సూపర్ స్టార్ అయిపోయాడు అని చెప్పుకుంటే అప్పుడు షాక్ అట్లా అట్ల కేటీఆర్ గారు ఒక భ్రమలో ఉన్నాడు నేను కేసీఆర్ గారు అబ్బాయిని తెలంగాణ రాష్ట్రం మాది తెలంగాణ మే సెంటిమెంట్ని మేమే కదా రగిలించుకొని మేమే దానికి పేటెంట్ తీసుకున్నాం కదా మాదే కదా నా దగ్గర రావట్లేదేంది నా నమ్ముకున్న వాళ్ళందరూ ఏంది నా అనుకున్న వాళ్ళందరూ లైఫ్ లో సెటిల్ ఏంది నాకు దూరం ఏంది మానసిక శోభ పగడు కూడా ఆయనకు వచ్చిన కష్టం రాకూడదు పగోడి కూడా కేటీఆర్ వచ్చిన కష్టాలు రాకూడదు అని కోరుకుంటున్నాను ఎందుకంటే తను నమ్ముకున్న నాయకులందరూ నిన్ను ఛేదరించి వెళ్ళిపోతున్నారు నా అనుకున్న వాళ్ళు నాతో నా జీవితంలో ఉండాల్సిన వాళ్ళు అందరూ కానీ హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు పెళ్లి చేసుకొని నీతో అంటే ఎవరూ లేడు నీకు చెప్పుకోవడం లేదు నువ్వు రాజకీయ వారసత్వంగా రాజకీయ నాయకుడిగా డిజాస్టర్ టీఆర్ఎస్ పార్టీ కూడా రేపు బీఆర్ఎస్ పార్టీ మాకేమైనా మాకు ఏమైనా ప్రత్యర్థిగా ఏమైనా మాట్లాడటం ఆశ్రయాలు హరీష్ రావు గారు ముందుకు వస్తున్నాడు హరీష్ రావు గారు మాకు మాకు ప్రత్యర్థిగా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి ఆయన సరిపోతున్నాడు మీరు దేనికి మీ పార్టీ నాయకులే మిమ్మల్ని మీరు దేనికి పనికిరారు దేనికి పనికిరాని దద్దమ్మని మీరు మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు పైగా మీరు ఎక్కడ సెక్స్ అయ్యారంటే ఒక మూడు వందలు రెండు వందలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళతో ప్రత్యేకంగా తిట్టేయటం వాళ్ళని తిట్టేటం రేవంత్ రెడ్డి గారిని తిట్టి కాంగ్రెస్ వాళ్ళని తిట్టేయటం కాంగ్రెస్ తప్పులు మీ దగ్గర ఒక మీ మున్సిపల్ మంత్రిగా ఉన్న మీ ఆధీనంలో ఉన్న ఒకటో రెండో మూడు ఐదో స్థాయిలో ఉన్న బాలకృష్ణ అనే వాడిని పట్టుకుంటేనే వెయ్యి కోట్లు రెండు వేలు కోట్లు దొరికినాయి మీ మన ఆయన ఏంది మన ఆయన ఆఫీసర్ పేరు మన అవుటరింగ్ రోడ్ మన కార్ రేసులు ఇచ్చిన ఆయన కారు మన అరవింద్ కుమార్ గారే డైరెక్ట్ గా చెప్పాడు నువ్వు కేటీఆర్ గారు ఏమంటే నేను డబ్బులు ఇచ్చాను మీరు రాబోయే రోజుల్లో ఇంకా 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 కష్టాలు తెచ్చుకొని చేత మీరు చేసిన పాపాలు గడుక్కోవటమే మీ జీవితం స్మాష్ అయిపోయింది ఈ రోజు రాజకీయంగా మీరు భూస్థాపితం అయిపోయారు మీకు ఎప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు ఒక్క దగ్గర కూడా పోటీ చేసి అర్హత లేదు మీరు ఫోన్ చేస్తే క్యాండిడేట్లు పారిపోతున్నారు ఒక పదిహేడు స్థానాలకు ఒక పేర్లు చెప్పండి సార్ మీరు పోటీ చేసేవాళ్ళు మా కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్క స్థానం నుంచి వంద మంది సీట్ల కోసం పోటీ చేస్తారు వంద మంది సీట్ల కోసం ట్రై చేస్తారు అది ఈ రోజు మాకున్న పార్టీ మాకున్న పరిపాలన పైగా మీరు గొప్ప మాట అన్నారు మాకు ఆరు గ్యారంటీ లేదు మా గవర్నమెంట్ ఏడు గ్యారంటీ వచ్చింది ఏడు గ్యారంటీ ఏందో చెప్తా స్వేచ్ఛ నిజాయితీగా మాట్లాడుకో ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు ఇది మహాత్మా గాంధీ ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ ఇండియా స్వేచ్ఛ ఇండిపెండెన్స్ లో మేము మాట్లాడుతున్నాం అని చెప్తున్నాం మీకు జవహర్ లాల్ నెహ్రూ బలపరిచిన పార్లమెంటరీ డెమోక్రసీలో ఉన్నాం మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ సృష్టించిన సోవియట్ రిపబ్లిక్ అనే పదాన్ని మేము గౌరవిస్తాం అందరికంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద మా గౌరవం అదే మీ గవర్నమెంట్ లో మీ దారుణ ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిని ఒక మాజీ ఎమ్మెల్యే చెప్పు తీసుకొని చూపిస్తే వాడిని మీరు ఏం చేసేవాళ్ళు ఇప్పటికల్లా ఏం చేసేవాళ్ళు సార్ మీరు మీ గుండె మీద టీఆర్ఎస్ నాయకులందరినీ బీఆర్ఎస్ నాయకులందరినీ మిమ్మల్ని ముఖ్యంగా కేటీఆర్ అడుగుతున్నా మీ మీ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే చెప్పు తీసుకొని ఒక ముఖ్యమంత్రిని చూపిస్తే మీరు ఏమైనా మాట్లాడేవాళ్ళు ఏం చేసేవాడు ఎన్కౌంటర్ చేయించేవాళ్ళు మీరు రాళ్ళతో కొట్టించేవాడు మీరు మేము ఈ అన్నింటినీ గౌరవిస్తాం మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ రాసిన స్వేచ్ఛ ఇండిపెండెన్స్ గౌరవిస్తాం సర్దార్ వల్లభాయ్ పటేల్ రాసిన సోవియట్ సోవియట్ రిపబ్లిక్ ని గౌరవిస్తాం అంబేద్కర్ రాజ్యాంగం గౌరవిస్తాం కాబట్టి రాజ్యాంగం చట్టం పనిచేసుకొని పోతుంది మేము దాన్ని భరించి మేము ఇంకా మీరు మాట్లాడితే మాకు రాళ్ళు ఉన్నాయి మాకు చేతులు ఉన్నాయి మాకు కాళ్ళు ఉన్నాయి జనాన్ని రెచ్చగొట్టకండి సార్ మీరు అడ్డం పెట్టి మీ స్వార్థం కోసం జనాన్ని బలి తీసుకోవద్దు తెలంగాణ యువతను అన్యాయం చేయకండి తెలంగాణ ప్రజలను న్యాయం చేయకండి మీరు రెచ్చగొట్టే విధానం మారుకోండి పోరాడండి కష్టపడండి ఎందుకు ఓడిపోయింది తెలుసుకోండి మాట్లాడండి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ముప్పై సీట్లు కూడా వచ్చాయి కదా మీరు ముఖ్యమంత్రి చేస్తారని భ్రమ ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి మమ్మల్ని భ్రమ నిజంగా మీ నాన్నగారు మిమ్మల్ని అనౌన్స్ చేసి ఉంటే మూడు సీట్లు కూడా వచ్చాయి నువ్వు ఓడిపోయాడు నువ్వు కూడా ఓడిపోయాడు కేటీఆర్ గారు మీరు కూడా ఓడిపోయేవాడు సార్ మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊరికే రాలా నాన్న పేరు చెప్పుకొని రాలా వారసత్వంతో రాలేదు వారసత్వం తెచ్చుకోలేదు ఆయన పోరాడి తెచ్చుకున్నాడు సార్ ఆయన రాజ్యాంగ కాంగ్రెస్ పార్టీలో ఒక అభ్యర్థి రెండు స్థానాల్లో పోటీ చేయటం మీరు విన్నారా ఎక్కడో కర్ణాటకలో సార్ సిద్దరామయ్య గారు చేశారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఒక పిసిసి ప్రెసిడెంట్ రెండు స్థానాల్లో పోటీ చేస్తే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి వేరే ఓడితేడు కదా నాలుగు కోట్ల ఐదు కోట్ల ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలిసి నిజం మీకు తెలవలేదంటే మీరు మానసికంగా ఎంత ఉన్నారో నాకు అర్థమవుతుంది తెలంగాణ ప్రజలు ఎవరు గెలిచినా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి అయితే అన్ని కాబట్టి మీరు ఓడిపోయారు మీరు టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి మాన్సింగ్ గారు నా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారే చెప్పిన అందరికొచ్చి మీ నాన్నగారు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాను అడిగిందని నేను లక్షణం మనకు గెలుచుంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసేవాడు కాబట్టి జనాడు మిమ్మల్ని తిరస్కరించారు మాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని ఆయన పీసీసీ పగ్గాలు చేపట్టినప్పుడే పీసీ ఆయన చేసుకున్న పోరాట చేస్తున్నాడు పీసీ ఆయన అధిక ఎలక్షన్ పోయినప్పుడు మాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు తెలంగాణ ప్రజలందరికీ క్లారిటీ ఉంది మీరు దయచేసి చెప్తున్నా మీకు దయచేసి చెప్తున్నా ఇకనన్నా మీరు మీ వాస్తవాలు తెలుసుకోండి మీరు తీసేసిన తాసిల్దారు మీరు మీరు రిటైర్డ్ అయిపోయారు మీరు రాజకీయంగా పనికిరారు మీరు రాజకీయంగా వేస్ట్ మీరు మన అసెంబ్లీలో కూడా మీరు కామ్గా కూర్చుంటే హరీష్ రావు గారు మాట్లాడారు మా వాళ్ళు సమాధానం చెప్పారు మీరు దేనికి పనికిరారు మీరు అమెరికాలో ఇల్లు వెళ్ళి వచ్చారు మంచిగా సెట్లు ఇవ్వండి బాగుండండి మీరు చేసిన తప్పులంటికి ఆన్సర్ ఇవ్వండి తప్పులు చేస్తే చట్టం తన పని తేసుకోపోతుంది మీ దగ్గర పనిచేసిన వాళ్ళే వాళ్ళే వచ్చి అప్రూవల్ గా మారి బాబు మాకేం సంబంధం లేదు రేవ కేటీఆర్ గారు చేయమంటే మేము తప్పులు చేసాం మాకేం సంబంధం లేదు అని చెప్తున్నారు అందరినీ లెక్కలతో లెక్కలతో తీసి మీ అందరికీ అప్పు చెప్తాడు ఇది తెలంగాణ ప్రజల సొం ఇది తెలంగాణ ప్రజల ఆస్తి దీని ఎవరు దోసుకున్నా ఊరుకోరు ఎవరు దోసుకున్నా ఒప్పుకోరు రాజ్య చట్టం తన తను చేసుకోబోతుంది దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే కేటీఆర్ గారు కేటీఆర్ గారు దయచేసి మా ప్రభుత్వం చేస్తున్న పనులు మెచ్చుకోండి మీరు మెచ్చుకోపోయినా చూసి ఆనందించండి అయ్యయ్యో మేము ఎందుకు చేయలేదా అని అనండి మీరు గ్యారెంటీలు చేయలేరు అన్నారు చేశారు కల రెండు గ్యారెట్లు అయిపోయినా వచ్చి రెండు రోజులు రెండు గ్యారెంటీ అయిపోయి నాలుగు అయిపోయినా ఆ రెండు గ్యారెంటీ కూడా చేస్తారు రెండు రోజులు ఒక వారంలోనూ ఎల్లోనూ చేసేస్తారు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు దయచేసి మెచ్చుకొని మమ్మల్ని చూసి పడకుండా అయ్యో నెక్స్ట్ భగవంతుడు వల్ల మేము అధికారంలోకి వస్తే పదేళ్ల తర్వాత మేము ఇట్లా చేయాలని ఆలోచించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను రోజా రోజా ఏం చెప్పారండి రోజా గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌట్ రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంట్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుంది ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడైన యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడు ఈయన పోరాడి కష్టపడి తన ఎందు నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేను నాన్నగారు వారసత్వం వస్తేను ఇంకోటి వస్తేను నీలాగా వండి పెడితేనే వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాప నువ్వు నువ్వు వదిలే నువ్వు రేపు పాప మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా పగల జబర్దస్త్ షూటింగు నైట్ పో టైమ్ మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయినిది కాదమ్మా తల్లి నువ్వు స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటెం రానే ఉండు ఎందుకు మేము పగలగొట్టిన మేడిగేట్ ఎట్లా చూసుకోవడానిక మేము దోసుకునే మేడిగేట్ ఎట్లా ఉందో చూసుకోవటానక మేము బీటలు పాడిపోయిన మేడిగేట్ చూసుకోవటానిక అన్యాయం చేసిన కాళేశ్వరం చూసుకోవడానిక అక్రమాలు చేసిన కాళేశ్వరంలో ఏమేమి తప్పులు ఎట్లొస్తాయో దీనికి ఎట్లా ఆన్సర్ ఇవ్వాలని వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళందరం తీసుకొచ్చి చూపించటానిక పగిలిపోయింది కదా పగిలిపోయిందా మేము పగలగొట్టామా మా మా ముఖ్యమంత్రి గారు మా ఎమ్మెల్యేలు మా మంత్రులపై పగలు కొట్టి మీరు చూపించామా మీరు కొట్టింది దాంట్లో పగిలిపోయింది తప్పు ఒప్పుకోండి దీన్ని బాగు చేయండి రా మా ప్రభు అని ముఖ్యమంత్రి గారిని కోరుకోండి దాన్ని ఎట్లా రిపేర్ చేయాలో దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలో దాన్ని ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలో ఆలోచిస్తున్నాం కానీ మీరు మేడిగడ్డ చూసేది పగిలిన మేడిగడ్డ అతుక్కుంటుందా ఎట్లా ఎందుకు చూడండి తప్పే ఉంది మొన్నే రమ్మన్నారు కదా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని ఆహ్వానించారు కదా ఆ రోజు తప్పించుకొని ఈరోజు వస్తా మీరు ఎప్పుడైనా రండి ఎవరిని గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి బిఆర్ఎస్ పార్టీలో ఆయన ఎంప్లాయ్ కాదు బీఆర్ఎస్ వాళ్ళు ఈయన చెప్పినప్పుడు వాళ్ళు రావాలి చెప్పండి రోజు ముఖ్యమంత్రి గారు టైం తీసుకుంటే ముఖ్యమంత్రి గారు వాళ్ళని తీసుకుని పోతారు మళ్ళా చూపిస్తారు మా ప్రజాప్రతినిధులు మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అందరం తీసుకుని పోతారు మీరు టైం చెప్పేందుకు రా మార్చి చూడో దానికి ఏదైనా పని ఉందని చెప్పడం కాదు కదా ఒకరోజు టైం పెట్టుకోండి ముఖ్యమంత్రి గారిని రండి సార్ మేము ఏం తప్పు చేసినాం చూపించండి ఆయన పక్కాగా తీసుకుపోయి మీ అన్ని సమస్యలు చూపిస్తాడు మీకు ఆయన థ్యాంక్ యూ అన్న నమస్తే ఒక ఒకటి అన్నా ఒంట్లో ఒక ఏళ్ళు షుగర్ వస్తే కాలు తీసేయరు ఆ ఏలు తీసేస్తారు ప్రాజెక్ట్ ఏం కోలుగొట్టాలని చూడలేదు దాన్ని రిపేర్ చేస్తే ఆ ఏలు తీసేస్తే పెరగకుండా చూస్తున్నారు ఆ మూడు పిల్లలతో బాగవుతుందని మూడు పిల్లలు బాగు చేస్తే బాగోద్దు అని రాసి ఇమ్మనండి రేపొద్దున పెద్ద విపత్తు వస్తే కూడా మాదే బాధ్యతను రాసి ఇమ్మనండి ఒకవేళ పొరపాటు మేడిగడ్డ పగిలిపోతే మేడిగడ్డ పడిపే కొట్టుకోపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యతను రాసి ఇమని చెప్పండి వాళ్ళు చెప్పినట్టు చేస్తారు రేపు లక్షల కోట్ల జనం వేల మంది ప్రాణాలు కొన్ని కోట్ల ఆస్తులు రెస్పాన్సిబిలిటీ ఎవరు రాజ్యాంగం ఎవరు రాజ్యాంగం ఎవరు రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వ రెస్పాన్సిబిలిటీ ఏది మంచో ఏది న్యాయమో అది చూస్తారు మొత్తం పగిలిపో పనికి రానప్పుడు ఏం చేస్తాం సార్ పని పనికి రానప్పుడు ఏం చేస్తారు పనికి వస్తే పడగొట్టడానికి పిచ్చేవాళ్ళు ఇల్లు పడిగి వస్తే ఇంతమందికి ఉపయోగపడేది ఉంటే ఎందుకు పడగొడతారు దాన్ని మీరు తప్పు చేస్తున్నారు మీరు మూడు పిల్లలు వస్తే మనిషిలో మూడు పిల్లలు వస్తే దాని రేపు మూడు పిల్లలు ముప్పై పిల్లలు కాకుండా దీన్ని అరికట్టాలి లేకుంటే మూడు పిల్లలు రిపేర్ అయితే కథ ఉంద బాగొద్దు నాలు ఈ మేడిగడ్డ ఈ కాళేశ్వరం వల్ల ఏ నష్టం వచ్చినా ఏ విమర్థి వచ్చినా ఏదైనా బాధ్యత మాది అని రాసి దాని ప్రకారం పోదాం రేపైనా పొరపాటు జరగడం జరిగితే కొన్ని వేల ప్రాణాలు లక్షల ప్రాణాలు పోతాయి కొన్ని కోట్ల ఆస్తులు అన్యాయం అయిపోతాయి ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ నువ్వు కేటీఆర్ రెస్పాన్సిబిలిటీ మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తుంది మా పార్టీ ఏది ఆశిస్తుంది నేను కే రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం కాంగ్రెస్ పార్టీ అధికారం అవటంలో చాలా హ్యాపీగా ఉన్నా మా పార్టీ ఏది ఇస్తే అది కార్యకర్తగా సంతోషంగా ఉన్నా రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని చూసుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ఆశపడుతున్నా బ్రహ్మాండంగా ఉంటుంది బ్రహ్మాండంగా చేస్తుని బ్రహ్మాండంగా చేస్తాను మీ అందరికీ హామీ ఇస్తున్నా థ్యాంక్ అన్నా తెలుగు స్టాప్ డాట్ కామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి హలో అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్